హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరంతా బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఫ్రెండ్స్, మీకు ఆ మధ్య బంగాళదుంప నాటడం అనేది చూపించడం జరిగింది. ఎలా నాటాలని కూడా చెప్పడం జరిగింది. కొద్ది రోజుల్లోనే ఒక్కసారి చూడండి, ఈ బంగాళదుంప పొటాటో ఎంత చక్కగా లేచిందో చూడండి. ఒకసారి క్లోజప్లో చూపిస్తాను.
ఇది చలికాలం వేసే పంట. అక్టోబర్ నవంబర్ నెలలో వేస్తే మనకి జనవరి ఫిబ్రవరి టైంలో కాపుకొస్తుంది. రెండు నెలల్లో మొక్కలు ఈ విధంగా వచ్చాయి, గమనించండి. తొంభై రోజుల్లో పంట చేతికొస్తుంది. మొక్కలకు పువ్వులు కూడా వస్తాయి, దాన్ని మనం తీసివేయాలి. ఎక్కువ వాటర్ వినియోగించకూడదు.
మీకు ఇది అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. బంగాళదుంప వేయటం కానీ పెంచుకోవటం కానీ చాలా ఈజీ. దానికి మనం ఎదుగుతున్న తర్వాత మనం జస్ట్ మనం ఫెర్టిలైజర్ వేయాలి. అదే చక్కగా చూసుకుంటే మనకి బంగాళదుంప చక్కగా అవుతుంది. మీకు అయిన తర్వాత కూడా మేము చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.